హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, డబల్ బెడ్రూమ్ హౌస్. మనకు వచ్చేసి హెచ్ఎండి లేఅవుట్, కంప్లీట్గా హెచ్ఎండి లేఅవుట్. ఫ్రంట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. చుట్టుపక్కల అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. మనకు బయట కార్ పార్కింగ్ ఉంది, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. మనకి ఇక్కడ చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి ఉంది. మనకు వచ్చేసి ఇది ఇప్పుడు కొంచెం పెయింటింగ్ వర్క్ అవుతుంది. వంద గజాలు ట్వంటీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్ ఉంది. మనకు వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలోనే ఉంటాయి. మనకు తక్కువ బడ్జెట్లో ఉందండి ఇది. మనకు ఇక్కడ మనకు వచ్చేసి ఇది కార్ పార్కింగ్ పడుతుంది. కార్ పార్కింగ్ ఇక్కడ మనకు స్విఫ్ట్ కార్, ఒక బెలినో కార్ అయితే ఈజీగా పడుతుంది. ఒక వన్ బైక్ అయితే పడుతుంది. ఇది మెయిన్ డోర్. మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఫుల్ టేక్ ఉంటుంది కంప్లీట్గా. మనకు మెయిన్ డోర్ పక్కన ఎంత టైల్స్ ఇవంతా మనకు ఈ మెయిన్ డోర్ మనకి ఇక్కడ మనకు త్రీ ఫీట్ గల్ అవుతుంది. బ్యాక్ సైడ్లో మనకు సంపు ఉంది, మనకు బోరు కూడా ఉంది. మనకి ఇది కార్ పార్కింగ్లో పైన మొత్తం ఫాల్ సీలింగ్ ఇదంతా. మనకి ఇక్కడ స్టెప్స్, ఇక్కడ రీలింగ్ వస్తుంది, ఇక్కడ స్టెప్స్ రీలింగ్ వస్తుంది. ట్వంటీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్. మనకి ఇక్కడ వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఇక్కడ ఈ ఏరియాలో వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ వస్తుంది. మనకు చుట్టుపక్కల అన్ని సేల్ అయిపోయే ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. ఉప్పల్ మెట్రో నుంచి మనకు టెన్ కిలోమీటర్స్ వస్తుంది. వరంగల్ నేషనల్ హైవే నుంచి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. ఒకసారి అయితే హౌస్ లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకు వంద గజాలు double bedroom west face twenty forty five dimension. మనకి ఇది వచ్చేసి హాల్. మనకి ఇప్పుడు పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇంకా కంప్లీట్గా హౌస్ అయితే జస్ట్ ఒక పెయింటింగ్ వర్కే ఉంది. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది హౌస్ అనేది. మనకు చుట్టుపక్కల కుంటలు, కాలువలు, చెరువులు అలాంటిది అయితే ఏం లేవు. హౌస్ మొత్తం వచ్చేసి మనకు వైట్ మార్బుల్స్ ఇదే ఉందండి. ఇక్కడ టీవీ యూనిట్ ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది మనకు. ఇక్కడ కూడా వస్తుంది టీవీ యూనిట్. మనకి ఇక్కడ సోఫా సెట్ వేసుకోవచ్చు. ఇక్కడ మనం కంప్లీట్ ఇక్కడ ఈ సరౌండింగ్ ఇక్కడ సోఫా సెట్ వేసుకోవచ్చు. మెయిన్ డోర్ అనేది ఫుల్ టేక్ ఉంది మనకు ఒకటి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మనకు పెయింటింగ్ వర్క్ నడుస్తుంది అంతా, అందుకని ఇవన్నీ మనకు మొత్తం ఇళ్ళనే ఉన్నాయి పెయింటింగ్ వర్క్స్ సంబంధించినవి పెయింటింగ్ వర్క్. మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ వచ్చేసి మాత్రం వెస్టర్న్ వస్తుంది మనకు. ఇదంతా ఫాల్ సీలింగ్ మనకు లైట్స్ వస్తాయి. అంతా ఫాల్ సీలింగ్ లైట్స్ వస్తాయి. ఫ్రంట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. కంప్లీట్గా మనకు హెచ్ఎండి లేఅవుట్ ఇది. ఇక్కడ నియర్ బై స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, మా ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ వస్తుంది. ఇది common bathroom, common bathroom Indian వస్తుంది. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ జీ ప్లస్ వన్ పర్మిషన్స్తో ఉంది ఈ హౌస్ అనేది. మనకి కిచెన్ రూమ్. మనకి ఇది వచ్చేసి కిచెన్ రూమ్. ఇది పూజ గది. ఇక్కడ చిన్నగా వచ్చిందండి, ఎందుకంటే మనకి ఇక్కడ పూజ గది అనేది చిన్నగా వచ్చింది. ఎందుకంటే జర హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కొంచెం కన్ కొంచెం స్పేసెస్ అనేది కిచెన్కి రాలేదు కాబట్టి అందులో పెడితే అడ్జస్ట్మెంట్ కాదని కొంచెం అక్కడ పెట్టారు.
ఈ కాలనీలకు మనకైతే స్కూల్ బస్సెస్ వస్తాయి. వరంగల్ హైవే జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. బస్ స్టాప్ అయితే జస్ట్ మనకు టూ హండ్రెడ్ మీటర్స్లో బస్ స్టాప్ ఉంటుంది. ఉప్పల్ టు మనకు ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి ఉప్పల్ ప్రతాప్ సింగారం ఒక బస్సెస్ అయితే రన్నింగ్ అయితేనే ఉంటుంది ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి. మనకి ఇక్కడ ఈ కాలనీలో మనకు ర్యాపిడో ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో క్యాబ్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు పోచారం మున్సిపాలిటీ కింద డిక్లేర్ అయిపోయింది. లొకేషన్ వచ్చేసి మనకి ఇది ప్రతాప్ సింగారం, పోచారం మున్సిపాలిటీ. మనం ఒకసారి బ్యాక్ సైడ్ అయితే చూసినట్టయితే మనకి ఇక్కడ ఇక్కడ బోర్ ఉంది, మనకు సంప్ ఉంది, ఇక్కడ వాషింగ్ మిషన్ బయట ఉంది లాస్ట్గా. మనకి ఇది వచ్చేసి ఫిఫ్టీ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుంది, తగ్గుతుంది. మనకు ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కూడా దాదాపు రేట్లు అన్నీ పెరిగిపోతున్నాయి. ఇప్పుడు మనకు ఫిఫ్టీ ల్యాక్స్లో కొంచెం అటు ఇటు కావాలంటే మాత్రం హండ్రెడ్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఇక్కడ కూడా హౌస్ అనేది అక్కడ మనకు దొరికే ఈ బడ్జెట్లో రేట్స్ అనేవి పెరుగుతున్నాయి కాబట్టి. చుట్టుపక్కల అయితే అన్నీ సేల్ అయిపోయినాయి, ఫ్యామిలీస్ ఉంటున్నారు, స్టే చేస్తున్నారు. మనకు ఫిఫ్టీ ల్యాక్స్లో మంచి మనకు ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఉంది. సిట్టింగ్లో స్మాల్ తగ్గ నెగోషియబుల్ అయితే ఉంది. కంప్లీట్గా మన క్లియర్ టైటిల్, ఎనీ బ్యాంక్ వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ట్వంటీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తో ఉంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ రిప్లేస్మెంట్ పర్మిషన్. మనకు ఉప్పల్ నుంచి మనకు డైరెక్ట్ టెన్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. వరంగల్ నేషనల్ హైవే మనకు ఒక ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. ఘట్కేసర్ ఓఆర్ఆర్ రోడ్ వచ్చి సిక్స్ వస్తుంది. ఇక్కడ మన గౌరెల్లి ఓఆర్ఆర్ రోడ్ కూడా ఆల్మోస్ట్ టూ వస్తుంది. నాగోలు మనకు తట్టన్నారం, నాగోలు బండ్ల కూడా ఈ రూట్ నుంచి కూడా ప్రతాప్ సింగారం రావచ్చు. ఇక్కడ ఐత్నార్, కుంట్లూరు ఈ లొకేషన్ నుంచి కూడా మనము ఈ హౌ ప్రతాప్ సింగారం అనేది రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.